శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిటి ఆంజనేయులు, మండల బిజెపి నాయకులు గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా వైద్యశాలలో కాంట్రాక్టర్ల నాసిరకం పనుల వల్ల వైద్యశాలకు వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. 25 లక్షల ఖర్చు వెచ్చించి నాడు-నేడు కింద చేసిన పనులు వృధా అయ్యాయని ఎద్దేవా చేశారు. వైద్యశాలకు వచ్చే రోగులకు కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదని వాపోయారు. కార్యక్రమంలో మండల బిజెపి అధ్యక్షులు కమ్మల వేమనారాయణ, బిజెపి సీనియర్ నాయకులు కేసి వెంకటనారాయణ, డి రఘునాథ్ రెడ్డి, why Raghunath Reddy, Vemaiah, Shankarachari, Bhayareddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లచెరువు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున. అందులో పేషెంట్లును అడిగి తెలుసుకోవడం జరిగింది. అందులో ఉన్న టాయిలెట్స్ను చూసాం మేము ప్రత్యక్షంగా. టాయిలెట్స్ వినియోగంలో లేవు, 3 ఉన్నాయి. స్టాఫ్కి అవే, తర్వాత పేషెంట్లకు కూడా అవే. ఆ 3 కూడా పని చేయడం లేదు సరిగ్గా. అది నాసిరకంగా గతంలో ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళు నాసిరకం పనులు చేయడం వల్ల గత సంవత్సరం 25 లక్షలు బడ్జెట్ వచ్చింది. ఆ 25 లక్షలు పెట్టి పని చేస్తే బ్రహ్మాండంగా పని చేయొచ్చు. ఎవరైతే కాంట్రాక్ట్ చేశారో ఆ కాంట్రాక్టర్ ఇది నా ఊరు, ఇది నా సొంతం ఇల్లు, ఎవరైతే మన ఇంటిని ఏ విధంగా నిర్మాణం చేసుకుంటామో ఆ విధంగా నిర్మాణం చేస్తే బాగుంటుంది. లేదంటే ఇది హాస్పిటల్లే, ఇది గవర్నమెంట్దిలే, ప్రజల్లే, ప్రజలు తిక్కోళ్ళులే అనే భావనలో నాసిరకం పనులు చేయడం వల్ల పైకప్పు వర్షం వస్తే వాటర్ లీక్ అవుతుంది. రెండోది టాయిలెట్స్ కూడా సరిగ్గా పని చేయడం లేదు. అదేవిధంగా టాయిలెట్స్కు సపరేట్గా బయట కానీ ఒక 2-3 టాయిలెట్స్ కడితే మన పేషెంట్స్కి, పేషెంట్ బయట నుండి వస్తారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడితే బాగుంటుంది. స్టాఫ్కు లోపల ఉండేటివి దాన్ని సరైన పద్ధతిలో రిపేర్ చేస్తే బాగుంటుందని భారతీయ జనతా పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ద్వారా మేము మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఇక్కడున్న సమస్యలను కూడా. తీసుకెళ్ళి ఇవి సరైన పద్ధతిగా సరైన కాంట్రాక్టర్కు నాసిరకం పనులు చేయకుండా మంచి వ్యక్తి కాంట్రాక్ట్కి ఇస్తే పని బాగుంటుందని, మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండాలని, ఇంకొంచెం మెరుగైన వైద్యం అందిస్తూ ఇక్కడున్న లావణ్య డాక్టర్ గారు కల్పనారెడ్డి గారు చాలా బాగా ప్రజలతో పేషెంట్లతో కానీ బాగా ట్రీట్ చేస్తుంది ఆమె. ఈ మిగతా స్టాఫ్ కూడా అందరూ కూడా బాగానే ఉన్నారు. అయితే ఇక్కడున్న సమస్యల మీద ఎమ్మెల్యే దృష్టికి కానీ మంత్రి గారి దృష్టికి కానీ తీసుకెళ్ళి మేము ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగా మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నల్లచెరువు మండలం నల్లచెరువు బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో అధ్యక్షుడు కమ్మల వేమనారాయణ గారు, రాష్ట్ర నాయకులు పిటి ఆంజనేయులు గారు, తర్వాత సీనియర్ నాయకులు రఘునాథ్ రెడ్డి గారు, గణేష్ గారు, తర్వాత ఆదినారాయణ గారు, బాయిరెడ్డి గారు అందరూ కూడా నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని దర్శించడం జరిగింది. ఇందులో భాగంగా చాలామంది ఇక్కడ ఓపీలు 100, 150, ఓ సోమవారము అట్లా అయితే 200, 500 కూడా అవుతాయని చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది వచ్చి చూపించుకునేటువంటి వ్యాధి గ్రహస్తులు కావచ్చు, రోగులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా మేము సందర్శించి కొన్ని విషయాలు అడిగితే మా దృష్టికి వచ్చింది ఏమంటే ఇక్కడ టాయిలెట్ పరిశుభ్రంగా లేవనే ఉద్దేశము. ఇంకా కొన్ని విషయాలు మా పెద్దలు వివరిస్తారు. అదేవిధంగా మేము ఈరోజు నేను అడుగుతాండేది ప్రజల పక్షాన ఏమనంటే, ఒక ప్రజాప్రతినిధులుగా పంచాయతీకి సంబంధించి కావచ్చు, ఎంపీటీసీలకు సంబంధించి కావచ్చు, జెడ్పీటీసీలకు సంబంధించి కావచ్చు, ఈ కమిటీ, ఈ హాస్పిటల్ కమిటీలకు సంబంధించి ఎంపీపీలు కావచ్చు, ఎవరన్నా కానీ ఎంత నిధులు వస్తున్నాయి హాస్పిటల్కు, ఎంత మనము కూడా పర్యవేక్షణ చేస్తున్నామా లేదా, ఇక్కడ టాయిలెట్స్ బాగున్నా లేదా, ఇవన్నిటిని గురించి కూడా మనం ప్రజలందరూ కూడా మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని ఎన్నిక చేసుకొని ప్రజాప్రతినిధుల స్థానంలో కూర్చోబెట్టినారు. కాబట్టి మీది కూడా బాధ్యతగా తీసుకొని ఇలాంటి హాస్పిటల్ని కూడా మీరు కూడా సందర్శించి, అందరూ కార్పొరేట్ హాస్పిటల్ పోయే వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ఉన్న వాళ్ళనే కొంత వచ్చే నిధులను ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ లెట్రిన్ కానీ టాయిలెట్స్ కానీ అన్నీ కూడా మీరు పరిశీలన చేయాల్సిందిగా మరొకసారి ప్రజాప్రతినిధులను, ఎన్నిక అయిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇంకా రాబోయే ప్రజాప్రతినిధులకు కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని కొంచెము నల్లచెరువు మండల అభివృద్ధి కోసం పాటు పడాలని చెప్పని మరొకసారి తెలియజేయడం జరుగుతుంది.